ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము తన భక్తుల ఎడల, నీతిమంతుల ఎడల ఏ విధంగా ప్రభు కనికరించుచు వారి యొక్క జీవితంలో అద్భుతములను చేస్తున్నాడో మనము లేఖనాల్లో చూడవచ్చు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములో ఉన్న ఒక యాజకుడు అయిన జెకర్యా గురించి. జెకర్యా అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే అయిన ఎలిజబెత్ ఇద్దరు చాలా నీతిమంతులను, సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధులను చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండి వారి బ్రతుకును దేవుడు ఎంత గొప్పగా లేఖనాల్లో మన కొరకు లిఖించి ఉన్నారో. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొంచు ఉన్నారు. అనగా ఆజ్ఞలను నెరవేర్చుచు గాయకొనుచు వాటి చొప్పున నడుచుకొనుచు ఉన్న గొప్ప దంపతులు. వీరు దేవుని దృష్టికే నీతిమంతులై ఉన్నారు. మానవుల దృష్టికి నీతిమంతులు అవుటే చాలా కష్టమంటే ప్రభువే వీరిని నీతిమంతులుగా గుర్తించి వారి పేర్లు లిఖించి ఉంటున్నారు. ఎంత గొప్ప ధన్యకరమైన వీరి బ్రతుకో మనము అర్థం చేసుకోవాలి. ఈ విధమైన ధన్యత ఈ యొక్క దంపతులు నీతిమంతులుగా ఉండుట, ఇంత భక్తిపరులైన వీరి జీవితంలో లోటు ఉంది. అదే సంతులేని స్థితి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయారు. ఇంత భక్తిపరులకు కూడా కష్టాలు ఉంటాయా? వారికి కూడా ఇటువంటి బిడ్డలు లేని పరిస్థితి ఎదురవుతుందా అంటే ఇక్కడ వీరిద్దరే మనకు సాక్షులు.
వీరు ఇంత భయభక్తితో దేవుని ఎడల నీతిమంతులై వారు సకలమైన దేవుని ఆజ్ఞల చొప్పున నడిచినను వారికి లోటు అంటూ ఉంది, అదే బిడ్డలు లేని స్థితి. ఇక బహుకాలం వరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పటికే వృద్ధులు అయిపోయి ఉన్నారు. ఆ వృద్ధ దంపతుల బ్రతుకులో జకరియా పని లేకపోతే ఉద్యోగము ఏమనగా వృత్తి యాజకుడు. ఆయన యాజకుని యొక్క ధర్మము జరిగించుటకు తన వంతు వచ్చినప్పుడు తన తరగతి చొప్పున క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచు ఉన్నాడు. ఈ విధంగా వెళ్ళి ఆలయములోనికి యాజక ధర్మము జరిగించుచూ ఉండగా ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చినప్పుడు ఆ సమయమందు ప్రజలంతా కూడా ఆలయము ప్రజలు సమూహముగా ఉండు ఆలయ ప్రాంగణములో ప్రార్థించుచూ ఉండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపునకు వచ్చి ఉన్నాడు. ధూపవేదికలో ఎవరున్నారు? జకరియా ఉన్నాడు. యాజకుడుగా ధర్మము చేస్తూ పని చేస్తూ ఉన్నాడు. అతని కుడివైపున నిలిచి ఆ యొక్క జకరియాకు దర్శనము ఇచ్చి ఉన్నాడు దేవదూత. జకరియా తొందరపడ్డాడు, భయపడ్డాడు చూచి. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకు, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా, నీ ప్రార్థన వినబడినది. ఎంత గొప్ప ఆన్సర్ అండి. దేవుని యొక్క సన్నిధిలో జకరియా ప్రార్థన దేవుని సన్నిధికి చేరుట అనేది అది ఆ వర్తమానము దేవుని దూతే వచ్చి చెప్పుట అనేది ఎంత భాగ్యము. మనము కూడా ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాము, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటాము. కానీ మన ప్రార్థన దేవుని దగ్గరికి చేరిందా? ఆ ప్రభుకి ఆ యొక్క విన్నవం విన్నపములను అనుగ్రహించుటకు ఇష్టమైందా? ఆ ప్రభువు కనికరము చూపించి ఉన్నాడా అనే విషయమే మనకు అర్థం కాదు. మనం ఒకటే చేస్తాము, మాటి మాటికి వెళ్ళి తలుపు తట్టుతూ మాటి మాటికి మన యొక్క గోడును చెప్పుకుంటూ ప్రార్థిస్తాము. ఇది రోజు జరుగుతున్న విషయమే విశ్వాసుల జీవితంలో.
కానీ జకర్యాకు మంచి ఉత్తరము వచ్చింది. ఆ ప్రభువు దేవదూతనే పంపించి ఉన్నాడు. ఆ ప్రభువు దేవ దూతను పంపించి యాజకునికి ఉత్తరమిస్తూ ఉన్నాడు, జకర్యా భయపడకు, నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. ఎంత గొప్ప ఈ సమాధానము, ఎంత గొప్ప భాగ్యం ఇది, ఎంత గొప్ప ధన్యత జకర్యాది. నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును. ఇన్ని సంవత్సరముల నుంచి ఇన్ని సంవత్సరముల నుంచి మూలుగుతూ దేవుని సన్నిధిలో కన్నీళ్లతో ధూపము వేస్తూ సలుపుతూ ఉన్న తన యొక్క జీవితములో ఆయన ప్రార్థన, ఆయన విన్నపమేమనగా, నేను నా భార్య గొడ్రాలిగా ఉంది, నాకు సంతు లేదు, నాకు బిడ్డలు లేరయ్యా అని మూలుగుతూ ఉన్నాడు జకరియా. ఎంతో కాలము గడిచిన వృద్ధులమైపోయి ఉన్నాం కదా, మా యెడల నీవు జాలి చూపించు ప్రభువా అని మూలిగిన విధానమే ఇక్కడ సమాధానంగా జకరియా భయపడుకు, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. వెంటనే నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. ఈ రోజున ఒక గొప్ప దైవ పుత్రుని అనుగ్రహించుటకు తండ్రి తల్లి ఎలిజబెత్ జకర్యాలు మూలిగిన విధానము, విజ్ఞాపన చేసుకున్న విధానము, విరిగి నలిగిన స్థితిలో వారి హృదయము పిండుకున్న హృదయము, ప్రభు పాదాలు పట్టుకున్న విధానము ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. ఆయన ప్రార్థనను దేవుడు అంగీకరించి ఉన్నాడు. ఆయన మొరను దేవుడు విని ఉన్నాడు. సమాధానంగా జకర్యాకు ఆ యొక్క సమాధానము తెలియచేయుటకై తన వద్ద నుండి పరలోకము నుండి దూతనే పంపించి ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు ఎప్పుడు నిర్లక్ష్యము చేసే దేవుడు కాదు. హల్లెలూయా. ఆ కుమారుడు ఎటువంటి కుమారుడట? అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు. అతడు తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింప నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. ప్రజలు ఎటువైపు ఉన్నారు? అన్యదేవతల వైపు, ఈ లోకం వైపు ఉన్నారు. ఈ నీ కుమారుడు, నీకు పుట్టబోయే యోహాను ఇశ్రాయేల్లో అనేకులను ప్రభు అయిన దేవుని వైపు తిప్పును. హల్లెలూయా. అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును. తండ్రుల హృదయము ఈ లోకములో ఉన్న వారి వైపు, దేవతల వైపు, అన్యాచారముల వైపు, స్త్రీల వైపు ఉన్నది. తల్లిదండ్రుల హృదయాలు పిల్లల తట్టుకు లేకుండా ఉంది, అవిధేయులుగా ఉన్నారు. నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకు తిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకాయ అతడు ఏలియా యొక్క శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను. ఎవరికి ముందుగా? యేసుక్రీస్తు ప్రభు ఇంకా జన్మించవలసి ఉంది ఆ సమయానికి. అందువలన ఆ యేసు క్రీస్తు ప్రభు జననమునకు ముందుగా వెళ్ళును. హల్లెలూయా. యోహాను భక్తుడు జకరియా ఎలిజబెత్తులకు జన్మించినందుకు అనేకులు సంతోషించుదురు అనెను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకు, ఈ సువార్తమానము నీకు తెలుపుటకు దేవుడు పంపించిన గబ్రియేలును పంపబడి తిని. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నీవు మాట్లాడక మౌనిగా ఉందువని అతనితో చెప్పెను. నోటిని బంధించి ఉన్నాడు. ఎందుకనగా జకరియా, ఇది నాకు ఎలాగూ తెలియను, ఎలాగూ సంభవించును, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచినది ఆ దూతతో చెప్పి ఉన్నాడు. దేవునికి అసాధ్యమా? నేను దేవుని సముఖమందు నిలుచు ఉండు గబ్రియేలును, నీతో మాట్లాడుటకు ఈ సువార్తమానము నీకు తెలుపుటకు పంపబడితిని. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నువ్వు ముసలివాడివైనా, నీవు చీకిపోయి ఉన్నా ప్రభుకు అసాధ్యమైంది లేదు అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. అందువలన నా మాటలు నువ్వు నమ్మలేదు కాబట్టి నువ్వు మౌనిగా ఉందు అని మాటలాడకుండా నోటిని మూసివేసి ఉన్నాడు.
దేవుని చిత్తము నువ్వు ఎరగకపోతే, దేవుని యొక్క పంపబడిన గబ్రియేలు యొక్క దూత ఆ యొక్క యాజకుడు అయిన జకర్యా నమ్మనందుకు ఆయనకు పట్టిన గతి. ఈ రోజున నువ్వు కూడా చాలా విషయాలు నమ్మకపోతే ప్రభు తన యొక్క పనిష్మెంట్ ఖచ్చితంగా ఇస్తాడు. వాటి కాలమందు ప్రభు నెరవేర్చు కాలమందు అవి జరుగును అని అన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ రోజున దేవుని చిత్తము జరుగుటకు దేవుని యొక్క కార్యములను ఆ ప్రభు జరిగించుకుంటాడు. ప్రార్థన ఆలకిస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. ఆ ప్ర ఆ ఫలితమే అమూలిగిన ప్రార్థనకు, జకరియా వేడుకున్న ప్రార్థనకు సమాధానముగా యోహానును దయచేసిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీకే సమస్య ఉన్నా, నీకే అవసరం ఉందా, నీకే బాధ వేదన ఉందా, దేవుని సన్నిధిలో ప్రార్థించు, మొర్రపెట్టు. ప్రభు నీకు సహాయం చేసి ఉత్తరమిచ్చే దేవుడు మనకున్నాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.